ఇప్పుడు మనం శ్రీకృష్ణుడు సత్యభామ తులాభారం కథ గురించి ఓసారి చూద్దాం. అసలు కథేంటంటే, శ్రీకృష్ణుడి భార్య సత్యభామకి తన ప్రేమ, తన సంపదే అన్నిటికన్నా గొప్పవని నిరూపించుకోవాలని ఒక కోరిక. అందుకోసం కృష్ణుడి పుట్టినరోజున తులాభారం ఏర్పాటు చేస్తుంది. కాని ఆ ప్లానే ఆమెకొక పెద్ద గుణపాఠం నేర్పుతుంది. ఎలాగో చూద్దాం. మొదటిగా, సత్యభామకు తన అందం, సంపద మీద చాలా గర్వమనమాట. కృష్ణుడికి తానే అత్యంత ఇష్టమైన భార్యనని అనుకునేది. సో తన ప్రేమ ఎంత గొప్పదో అందరికీ చూపించాలని కృష్ణుడిని బంగారంతో తూకం వెయ్యాలని ఫిక్స్ అవుతుంది. దానికి కృష్ణుడు కూడా సరే అని నవ్వుతూ ఒప్పుకుంటాడు. ఇక రెండోది, విఫలమైన ప్రయత్నం. సత్యభామ తన దగ్గరున్న ప్రతి నగ, తన తండ్రి దగ్గరున్న బంగారం, చివరికి తన ఒంటిమీద ఉన్న నగలు కూడా తీసి త్రాసులో వేస్తుంది. కాని ఎంత బంగారం వేసినా కృష్ణుడు కూర్చున్న వైపు కనీసం ఒక్క అంగుళం కూడా పైకి లేవదు. ఇది చూసిన కృష్ణుడు ఇంకా ఎంతసేపు సత్యా అని ఆమెను ఆటపట్టించడం మొదలుపెడతాడు. ఇక చివరిగా అసలైన భక్తి శక్తి ఏంటో తెలుస్తుంది. అవమానంతో ఏం చేయాలో తెలియక సత్యభామ రుక్మిణి వైపు చూస్తుంది. అప్పుడు రుక్మిణి చిరునవ్వుతో వచ్చి భక్తితో ప్రార్థించి కేవలం మూడు తులసి ఆకుల్ని త్రాసులో వేస్తుంది. అంతే, వెంటనే కృష్ణుడు ఉన్న త్రాసు పైకి లేస్తుంది. చూశారా, ఆ మూడు ఆకుల ముందు సత్యభామ సంపద మొత్తం సరిపోలేదు. సో ఈ కథ మనకు చెప్పే సింపుల్ విషయమేంటంటే, నిజమైన విలువ సంపదలో కాదు, స్వచ్ఛమైన భక్తిలో ఉంటుంది.